అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. ఆలోచనలో ఉన్న అంజు మీటింగ్ జరుగుతుండగా మమ్మా అంటూ పరిగెత్తుకుంటూ మీటింగ్ హాల్కి వచ్చింది. హరి పాపని చూసి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోతే పరిగెత్తుకుంటూ వచ్చి అంజు కాళ్ళని చుట్టేసింది. కూతురు స్పర్శ తగలగానే ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చి పాపని రెండు చేతుల్లోకి తీసుకొని ఏమైంది బేటా అని అడిగింది ప్రేమగా. మమ్మ నువ్వు త్వరగా వస్తావని చెప్పావు కదా, ఎందుకు ఇంత లేట్ అయింది అని ఏడుస్తున్న పాపని గుండెలకి హత్తుకుంటూ తల మీద ముద్దు పెట్టింది. మమ్మ don't leave me అంటూ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తోంది పాప. డోంట్ క్రై మా, why are you crying? మమ్మ ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడే ఉందిగా. ప్లీజ్ బేటా, నువ్వు ఏడిస్తే నేను చూడలేను అంటూ ఆమె ఫేస్ నిండా ముద్దులు కురిపించి ఎందుకింతలా ఏడుస్తున్నావు? నిన్ను చూడకుండా నేనుంటానా చెప్పు అని తల్లి మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుంది. కూతురు ప్రేమకి మురిసిపోతూ అప్పుడు ఈ లోకంలోకి వచ్చి చుట్టూ చూసింది. స్టాఫ్ అంతా వాళ్ళిద్దరినీ చూస్తున్నారు. తల తిప్పి హర్షని చూసిన అంజు ఒక్కసారిగా గుడ్లు పెద్దవయ్యాయి. అతని కళ్ళు పాప మీదే ఉన్నాయి. అతని కళ్ళల్లో ప్రేమ స్పష్టంగా కనిపిస్తోంది. అంజలికి ఎప్పుడెప్పుడు పాపని ఎత్తుకోవాలని ఆతృత అతనిలో. అక్కడ అలాగే ఉంటే హర్ష పానిక్ అయిపోయి మీటింగ్ డిస్టర్బ్ అవుతుందని ఎక్స్క్యూజ్ మీ అంటూ పాపని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది అంజు. మీటింగ్ హాల్ నుండి బయటకు వచ్చిన అంజు పెరిగిన గుండెసడిని అదుపు చేసుకుంటూ పాపని గుండెలకి హత్తుకొని కళ్ళు మూసుకుంది. అంతలో పాపని ఎవరో లాగినట్లు అనిపిస్తుంటే టక్కున కళ్ళు తెరిచి చూసిన తనకి షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయింది. కాల్ చేసేలాగా చూస్తూ పాపని తీసుకున్నాడు హర్ష. అప్పటి వరకు తల్లి గుండెల్లో ఒదిగిన హరి తల తిప్పి హర్షని చూసి మమ్మా అంటూ రాగమెత్తింది. Don't cry బేటా, నేను నీ డాడీని అంటూ పాపని ముద్దు పెట్టుకున్నాడు. అప్పటి వరకు ఏడ్చిన హర్షిత డాడీ అనగానే హర్షని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఏడు పాపేసి తల తిప్పి అంజలిని చూసి మమ్మా ఇతను నా డాడీనా అని అడిగింది. ఏం చెప్పాలో తెలియక తల కిందకి దించేస్తే ఆమెను చంపేసేలాగా చూస్తూ చెప్పు అన్నట్లు సైగ చేశాడు. అవును అన్నట్లు తల నిలువుగా ఊపింది. డాడీ అని హర్ష మెడ చుట్టూ చేతులు వేసి ఆమె గుండెల్లో గూడు కట్టుకుపోయిన బాధనంతా తండ్రి కౌగిల్లో వదిలేసింది. పాప అలా ఏడుస్తుంటే హర్ష గుండె ద్రవించిపోయింది. దీనంతటికీ కారణమైన అంజలిని చంపాలన్నంత కోపంగా చూస్తూ కూతుర్ని గట్టిగా గుండెలకు అదుముకుంటూ తలపై ముద్దు పెట్టి ఇక ఇప్పటి నుండి మనిద్దరిని ఎవరూ వేరు చేయలేరు బేటా అని అంజలిని డెడ్లీ లుక్స్తో చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పాపని తీసుకొని అంజలి ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోయింది. డాడీ మనం ఎక్కడికి వెళ్తున్నాం? అవును మమ్మీ ఎక్కడా అని చుట్టూ చూసింది. మమ్మీ వస్తుంది బేటా, మనం దాక్కుని మమ్మీని భయపెట్టిద్దామా అన్నాడు హర్ష.
అంజలి నుండి దూరం తీసుకెళ్ళిపోవడానికి. సరే డాడీ, కానీ మమ్మీ త్వరగా వచ్చేస్తుంది కదా అని అడిగింది బాధగా. కూతుర్ని అలా చూస్తుంటే బాధేసింది కానీ తప్పదు అనుకుంటూ, తప్పకుండా వస్తుందమ్మా, నిన్ను చూడకుండా మమ్మీ ఉండగలుగుతుందా చెప్పు? అస్సలు ఉండలేదు. అయినా నీకు ఈ డాడీ ఉన్నాడు కదా, మమ్మీ కంటే ఎక్కువ ప్రేమగా చూసుకుంటాడు. I know daddy, but mummy కూడా కావాలి. ఓకే బేటా అంటూ కూతుర్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కారు స్టార్ట్ చేశాడు. అంజలి వెళ్తున్న కార్ని చూస్తూ ఏడుస్తూ ఉండిపోయింది. Sorry Harsha, I'm really sorry. నాకు నా పాపని దూరం చేసి నన్ను శిక్షించకు. నువ్వేం చెప్పినా చేస్తాను, నా పాపని మాత్రం నాకు దూరం చేయకు అని దోసిట్లో ఆమె మోముని దాచుకొని ఏడుస్తూ ఉంది. అంతలో ఆమె భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి చూసిన అంజలి ఎదురుగా ఉన్న సిద్ధార్థ కనిపించగానే లేచి నిలబడింది. ఏమైంది? అతనెవరు అని అడిగాడు సిద్ధార్థ్. ఏం చెప్పాలో అర్థం కాక తల కిందకి దించింది. చెప్పు అంజలి, ఆయనెవరు? మన హరి పాపని అలా తీసుకెళ్తుంటే చూస్తూ నిలబడ్డావేంటి? హరి కూడా అలా వెళ్ళిపోతుంది. రోజు చూస్తున్న నాతోనే ఒక గంట ఎక్కువ ఉండలేకపోయింది. అలాంటిది ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తితో అలా వెళ్ళిపోతుందేంటి అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, నేను తర్వాత చెబుతాను సిద్ధు, ప్లీజ్ ఇప్పుడేం అడగకు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అంజు, నేను ఇప్పటి వరకు నీ తోబుట్టువులా నీకేం కాకుండా నీకు తోడుగా ఉండి నీకు అండగా నిలబడ్డాను. నీడలా నిన్ను ఎప్పుడూ రక్షిస్తూ వచ్చాను. అలాంటి నన్ను పరాయివాణిగా చూస్తూ చెప్పకుండా అలా వెళ్ళిపోతుంటే ఎలా చూస్తూ ఊరుకుంటాను? చెప్పు అంజలి, అతనెవరు? ఎందుకు హరిని తీసుకెళ్తున్నా చూస్తూ ఊరుకున్నావు అని రెట్టించి అడుగుతుంటే సిద్ధు అంటూ అతని చేతులు పట్టుకొని ఆమె గుండెల్లో ఉన్న బాధని అతని భుజం మీద తలవాలుస్తూ ఏడ్చేసింది అంజు. చెబుతాను సిద్ధు అంటూ ఇద్దరూ అక్కడే చైర్లో కూర్చొని గతంలోకి వెళ్ళిపోయింది అంజు. తనతో పాటు మనం కూడా వెళ్ళిపోదామా? టాయ్ టాయ్ అని మ్యూజిక్ వేసుకోండి. ఆ రోజు హర్ష అంజలికి చీర ఇచ్చి రెడీ అయ్యి రూమ్కి రమ్మని చెప్పి వెళ్ళిపోయాడు. అంజలి పాల గ్లాస్తో రూమ్కెళ్ళింది. పాల గ్లాస్ చేతిలోకి తీసుకుంటూ, మనిద్దరం భార్యాభర్తలమా పాలని పంచుకోవడానికి అంటూ ఆమెని మీదకి లాక్కున్నాడు. అయినా మూడు రావడానికి పాలు తాగాలంట అంటూ పాల గ్లాస్ని పూర్తి చేసి ఆమెను చూశాడు. ఇక్కడ వరకు మనకు తెలిసింది, ఇక తెలియంది నేను చెబుతాను. ఎర్ర రంగు చీరలో రతీదేవిలా మెరుస్తున్న అంజలిని చూసి అతని మది వశం తప్పుతుంటే ఆమె పెదాలని అందుకొని స్మూత్గా పెదాల మకరందాన్ని జుర్రుకోవడం మొదలుపెట్టాడు. ఇద్దరు వయసులో ఉన్నారుగా, ఇద్దరి శరీరాలు వేడెక్కడం మొదలుపెట్టాయి. ఆమెలో కలవడానికి ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న అతని కల ఆ రోజు నెరవేరుతుండడంతో చాలా సంతోషంగా ఉన్నాడు హర్ష.
ఆమె స్పర్శ అతని శరీరంలో ప్రతి అణువులో ఉత్సాహాన్ని నింపుతుంటే ఆమెను పిండి ముద్దలా అతని బిగి కౌగిట్లో బంధించి ప్రతి అణువును అతడి నరనరాల్లో నింపుకోవడానికి సిద్ధమయ్యాడు. ఆమె పెదవులు వీడి, అమ్మాయిలను ఇంతవరకు ఈ యాంగిల్లో చూడలేదు నేను. బట్ ఫస్ట్ టైం నిన్ను చూడగానే నాలో లస్ట్ ఫీలింగ్స్ మొదలయ్యాయి అంటుంటే ఆమె కంట్లో సన్నటి కన్నీటి పొర చేరింది. ప్రేమ అంటాడేమో అనుకుంది. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, నిన్ను ఎప్పుడు నాలో కలుపుకుందామా అని నా మనసు తపించేది, కానీ నువ్వు సన్యాసి వేషంలో ఉన్నావు, అది నాకు నచ్చలేదు. నీ గతమేంటో నాకు ఇంకా తెలియదు అంజు అంటూ బుగ్గపై ముద్దిచ్చాడు. ఇప్పుడు నీ గతం మన కలయిక తర్వాత తెలుసుకుంటాను, మర్చిపోకు, నాకు తప్పకుండా చెప్పాలి అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. చెబితే ఏం చేస్తారు అనింది విరక్తిగా. చేయడానికేముంది, జస్ట్ తెలుసుకుంటానంతే. ఇన్ని రోజులుగా నా దగ్గరున్న నీ గురించి నాకు తెలియకూడదా? ఇక నుండి మీ దగ్గర ఉండనుగా. ఎందుకుండవు? ఉండాలి. నా పక్కన లేకపోయినా నా కళ్ళ ముందుండాలి. నిన్ను చూస్తూ నేను ఆఫీస్కి వెళ్ళాలి. నా కనుచూపు మేర దాటి నువ్వు వెళ్ళలేవు. అదేంటి, మీతో కలిశాక నన్ను పంపిస్తాను అన్నారుగా? అనుకున్నాను, కానీ ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవు అంజు. ఎందుకంటే నీ తింగరి పనులతో నువ్వు ప్రమాదంలో పడితే అన్న ఆలోచన నన్ను కుదురుగా ఉండనివ్వట్లేదు అంటూ చుబుకం మీద ముద్దు పెట్టాడు. నేను ఎలా పోతే మీకే? మీకు ఎలాంటి ఫరక్ లేదు కదా అంజు. ఒకటి చెప్పనా, ఇంతవరకు వచ్చింది నిన్ను అందరిలా వదిలేయడానికా? అలా వదలలేను. నువ్వు దూరం వెళ్ళిపోతే సోషల్ సర్వీస్ అంటూ నీ పిచ్చి పనులతో ఎవరైనా ఏదైనా చేస్తే నా గుండె తట్టుకోలేదు. ఎందుకు తట్టుకోలేదు? మీకు నాకు ఏంటి సంబంధం? చెబుతాను గంట ఆగిన తర్వాత అంటూ మొదలు పెట్టాడు అతని ప్రయాణం. ఈ చీర నీకు చాలా బాగుంది, నా కంటికి దేవతలా కనిపిస్తున్నావు అంటూ ఆమె ఎద మీద పైట తప్పించి ముద్దు పెట్టాడు. గుండెలపై అతని స్పర్శకి పొంగిన ఆమె ఎద సంపద అతనిలో కోరికలను రెట్టింపు చేస్తుంటే మాటలు ఆపేసి చేతులతో ఆమెను కొలుస్తూ అతని చేష్టలకి ఆమెను ఉక్కిరి బిక్కిరి చేసి ఆమె నోటి వెంట నిట్టూర్పులు వచ్చే వరకు వదలకుండా ఆమెలో పూర్తిగా కలిసిపోయాడు. ఎన్నో ఏళ్లుగా దాచుకున్న అతని బ్రహ్మచర్యం ఆ రోజుతో చెరిగిపోతే ఆడ మగ సంగమంలో ఇంత సుఖముంటుందని ఆ రోజే అర్థమైంది అతనికి. ఇంకో విషయం కూడా అర్థమైంది అతనికి. అతడి చివరి శ్వాస వరకు అంజల్ని వదులుకోకూడదని. గుండెల్లో ఒకటుంటే గొంతులో నుండి ఇంకోటొస్తోంది. ఆమె ఎదురుగా ఉంటే అతని గోల్ రీచ్ అవ్వలేనేమో అన్న ఆలోచనకి నవ్వుకుంటూ ఆ క్షణం ఫిక్స్ అయ్యాడు. ఎదురుగా ఫ్లాట్లో కాదు, ఆమెను ఇంటి గడప దాటనివ్వనని. ఆ విషయం ఆమెకు చెబితే అతన్ని నిలకడలేని ఆలోచనలు అనుకుంటుందేమో అని చెప్పకుండా దాచి తప్పు చేశాడు హర్ష.
అతని కోరికలు తీర్చి ఇక్కడ నుండి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయింది అంజలి. ఎందుకంటే అతని నోటి నుండి ఇక్కడే ఉండు అన్న మాట రాలేదని బాధపడుతూ తెల్లారే వరకు ఆమె శరీరాన్ని అతనికి అర్పిస్తూనే ఉంది. ఆమె మనసులో ఉన్న ప్రేమని అతని మీద చూపిస్తూ చంటి పిల్లాడిలా లాలించింది ఆ రాత్రి. ఆ ప్రేమ అతనికి జీవితాంతం కావాలనిపించింది. ఉదయం కళ్ళు తెరిచి చూసిన హర్షకి గుండెలపై నిద్రపోతూ కనిపించింది అంజలి. సెవెంటీన్ టైమ్స్ అతనితో ఇంటిమేట్ అవ్వాలన్న అతని టాస్క్ పూర్తయ్యే వరకు ఇక్కడే ఉంటుంది. ఆ టాస్క్ పూర్తవ్వనివ్వను. పూర్తయితే తన లైఫ్లో నుండి వెళ్ళిపోతుంది. ఉండమని చెబితే అతని ఈగో హర్ట్ అవుతుంది. అలా అతని గుండెలపై ఉన్న అంజలిని మనసారా ముద్దాడి ఒడుపుగా ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి తెల్లటి తమ తమలపాకుల్లాంటి పాదాలు అతని కళ్ళని కట్టిపడేస్తుంటే పాదాలపై పెదవులు ఆనించి కాళ్ళతో మాట్లాడుతున్నాడు. నీ గమ్యం నేనే అంజు. నువ్వు నన్ను దాటుకొని ఎక్కడికి వెళ్లకుండా చేస్తాను. నీతో కలిసిన ప్రతి క్షణం నా గుండెల్లో ముద్రపడిపోయింది. ఇంత మధురమైన జ్ఞాపకాలని ఎలా వదులుకుంటాను? అవి జ్ఞాపకాలుగా కాకుండా నిజాలుగా నాతోనే ఉండేలా చేసుకుంటాను. ఈ హర్షకి మనసుంటుందని నిన్ను చూసాకే తెలిసింది. వీడు కూడా ప్రేమలో పడతాడని నీతో కలిసాకే తెలిసింది. ఇక అంజలి అంటే శరీరం కాదు, నా గుండె, నా మది మెచ్చిన చెలి నువ్వు. టైటిల్కి ఈరోజు సార్థకం చేసుకున్నాడబ్బా. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.